అందులో పూజా విధానం కూడా చక్కగా చేసి అర్చకులు మాకు ఎంతో ఆనందాన్ని కలిగించారు. ఈ వయసులో అంటే ముది వయసులో ఎవరికైనా ప్రశాంతత కావాల్సింది. అది చాలా ఆనందంగా మేము వచ్చిన అందరం కూడా నిండా ఆనందంతో ఇక్కడ వెళ్తున్నాం. ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ వెంకటేశ్వర స్వామి మాకే కాకుండా సకల చరాచర జగత్తుకి కూడా ఆనందాలను ఇస్తాడు. ఈ మేము ఎందుకయ్యా ముఖ్యోద్దేశంలో ఇక్కడ రావడం అంటే, ఒక సంవత్సరం వెళ్ళిపోతుంది అంటే మా జీవితాల్లోంచి కూడా ఒక వయసుని మేము దాటుతున్నాం. అందుకని ఎంతో ఆనందంగా మాకు ఈ సంవత్సరం అంతా గడిపాడు ఆ వెంకటేశ్వర స్వామి. అదేవిధంగా వచ్చే సంవత్సరంలో కూడా మాకు ఇంతటి ఆరోగ్యాన్ని, సుఖ సంతోషాలని ఇవ్వాలని ఆ స్వామిని మనసారా వేడుకుంటున్నామమ్మా. అందుకనే మేమంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ విధంగా మీతో ఇంటరాక్ట్ అవ్వడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది.